మేడారం లాంటి పెద్ద జాతరలకు కూడా మహిళలకు ఉచిత ప్రయాణం అందించడం అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్ నుండి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా రోజువారీ ప్రయాణికులతో పాటు మేడారం వెళ్తున్న ప్రయాణికులతో కాసేపు మాట్లాడారు. ప్రయాణికులు ఆర్టీసీ ఉద్యోగులతో మాట్లాడి సంస్థ నుండి అందుతున్న సౌకర్యాలపై అడిగి తెలుసుకున్నారు. మేడారానికి ప్రత్యేక బస్సులు నడుపుతున్న ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు దాతలు అందిస్తున్న అల్పాహారాన్ని పంపిణీ చేశారు. అక్కడే ఉన్న ఆటో డ్రైవర్లతో మాట్లాడి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వారి సమస్యలు పరిష్కరిస్తామన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఆటో డ్రైవర్లకు నెలకు పది పదిహేను వేలు ఇవ్వాలని అర్థం పర్థం లేని డిమాండ్ చేస్తున్నారని ఆటో డ్రైవర్లతో మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే వాహనాల ఇంజన్లపై ట్యాక్స్ను నాలుగు వేల నుండి పదివేలకు పెంచారని ఈ సందర్భంగా మంత్రి ఎదుట ఆటో డ్రైవర్లు వాపోయారు.
అదే గంట ముందు కదా. ఎవరు స్టేషన్ మేనేజర్ ఉన్నారు? కంట్రోలర్ ఎవరు లేరు? ఏమి అర్ధగంట నుంచి ఏదో ఒకటి తెప్పియాలి తొందరగా. డిమాండ్ బాగానే కూర్చున్నావు. వచ్చిందా చూలే మేము నువ్వు వచ్చినావా? ఏదో ఆపు ఎవరు పందేనా? ఏమా సరిపోయారు అందరూ వచ్చిరా? కండక్టర్ మంచిగా చూసుకుంటున్నాను అంటున్నాను టీఆర్ ఇట్లా చూస్తావు. అది నేను ఒక్కొక్క బస్ స్టాండ్ కూడా చూసుకో, నేను నిర్ణయం కదా అది. రాష్ట్రం మొత్తం ఉన్నాయి మూడు వందల పదకొండు బస్ స్టేషన్ ఉన్నాయి. అది మళ్ళీ పెద్ద దాంట్లో పేమెంట్ తొందరగా ఇప్పిస్తారు చూడమ్మా. ఏడా సేల్ పెరిగిందా? అది మనం ఏం చేస్తాం దానికి? నా బస్సు ఎవరైనా ప్యాసింజర్ ఇటు పోయి మీకు పుట్టగొట్టిందంటే లెక్క. దానికి వాళ్ళు ఉన్న హరీష్ రావు ఉండగా అధికారంలో చేయించి నెలకు పదిహేను వేలు ఏమంటాడు అవుతుందా? మాటలు మాట్లాడితే ప్రతిపక్షం కాగానే ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్లా? వాళ్ళు ప్రభుత్వాలు పదిహేను నుండి మనకి ఏం చేసి ట్యాక్స్ మాఫ్ చేస్తే ట్యాక్స్ పేరు మీద మాఫ్ చేసినంత బరాబర్ ఇంకో పద్ధతిలో వసూలు చేసి
ఇన్సూరెన్స్ పెంచింది సార్. అప్పుడు ఇన్సూరెన్స్ నాలుగు వేలు,
మరి మరి అది మరి
అప్పుడు నాలుగు వేలు ఉండే సార్. ఇప్పుడు ఇప్పుడు పదివేల రూపాయలు ఉన్నది ఇన్సూరెన్స్.
మరి ఇక మళ్ళీ పెద్ద మేము చేసిన ఆటో ఆయన డిమాండ్ నాకు అర్థం కాలేదు. పదిహేను వేలు నెలకి ఇవ్వమంటాడు ఆటోకి. ఆ పదిహేను వేలు వచ్చినాక ఆటో ఎందుకు, జీతం ఎందుకు? ఇంకా అవే తీసుకుంటారు కదా.
<laughs>
చేసిన మీకు ఎలక్షన్ మా మ్యానుఫ్యాక్చర్ చెప్పిందో తొందరగా చేపించేస్తాం. రైట్. లేదా నువ్వు బాబు బాబు అంటే కదా ముగ్గురు రోజు.
కార్యమా అందరు ఉత్సవాలు ముగ్గురు పోతారు, పేడవారు అంటారు. మరి జిల్లా కలిపి కూడా కరీంనగర్ ఇటు ఇటు వెనక కలిపి.
కరీంనగర్ ఉంటేనే తృప్తి ఉంటుందని అన్నారట.
ఇదిగో. ఏం టిఫిన్ పెట్టారు?
ఇంకా లేరా మీ స్టాఫ్? ఇంకా రమ్మన పేరు?
ఏం టిఫిన్ పెట్టారు?
టిఫిన్ అంటే ఏం పెట్టిండు?
అటుకులు పోపు ఈరోజు, అటుకులు పోపు స్వీట్, పోహా పోహా పోహా.
ప్రభుత్వం స్పష్టంగా మహిళలకు ఉచితంగా ఈ యొక్క ఇంత పెద్ద జాతరలో కూడా మహిళలకు ఉచితంగా పెట్టడం సాహసోపేత నిర్ణయం. ఎందుకంటే ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది జరుగుతుందని అనుకున్నాం, కానీ సజావుగా ఆ సమ్మక్క సారక్కల ఆశీర్వచనంతో సజావుగా కొనసాగుతోంది. తప్పకుండా ఇది మాకు సంస్థకు స్ఫూర్తినిచ్చేటువంటి సంస్థ అంశం. భవిష్యత్తు లోపల ఈ ప్రభుత్వము మహిళలకు సంబంధించి రియంబర్స్మెంట్ చేస్తుంది కాబట్టి, ఆక్యుపెన్సీ పెరిగింది కాబట్టి, ఆపరేషనల్ లాస్ అంటే రోజువారీ నిర్వహణకు సంబంధించి నష్టాలు లేకుండా సంస్థ లాభాల దిశలో పోతుంది. పాత బకాయిలు, పాతగా ఉన్నటువంటి బ్యాంకు లోన్లు తప్ప సంస్థ నిర్వహణకు సంబంధించి యథావిధిగా జీతాలు ఒకటో తారీఖు ఇవ్వడం కావచ్చు. పీఆర్సీ మీద ఒకటి వాళ్ళ ఆవేదన ఉంది, దాన్ని కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేస్తే మొన్ననే రెండు వందల ఎనభై కోట్ల రూపాయల బాండ్స్కు ఇన్ ప్రిన్సిపల్ అగ్రేను ఆ పేమెంట్ అంతా కూడా ఆ కార్మికులకు చేరుతుంది. ఇది వాళ్ళ సంస్థ, కార్మికుల సంక్షేమము, ప్రయాణికుల సౌకర్యము, సంస్థ పరిరక్షణ, ఈ మూడు అంశాల మేరకు మేము ఆ సంస్థను అభివృద్ధిలోకి తీసుకొని.